తమ్మల్లపల్లె ఎంపీటీసీ సభ్యులకు సర్వసభ్య సమావేశం గురించి తెలియపరచలేదని మదనపల్లి సబ్ కలెక్టర్ మేఘస్వరూప్ కు ఫిర్యాదు చేసిన తమ్మల్లపల్లె ఎంపీటీసీ సభ్యులు అన్నమయ్య జిల్లా తమ్మల్లపల్లె నియోజకవర్గంలో రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక సర్వసభ్య సమావేశంను జరపనీయకుండా ఆందోళనలు చేస్తున్న తెలుగుదేశం కార్యకర్తలకు అధికారులు కూడా వారికే సహకరిస్తున్నారు మండలం అభివృద్ధిని అడ్డుకోవడానికి ఎన్నో కుయుక్తులు పన్నుతున్నారు ఎంపీడీఓ కార్యాలయం పరిధిలోకి కర్రలతో రావడానికి అడ్డిస్తున్నాం మాకు భద్రత లేదు ఎంపీడీఓ కూడా సర్వసభ్య సమావేశం గురించి తెలుపకనే ఈ రోజు సమావేశంకు కోరం సభ్యులు హాజరు కాని పక్షంలో వాయిదా అని తెలియజేయడం తప్పుబడుతూ మదనపల్లె సబ్ కలెక్టర్ కు ఫిర్యాదు చేసిన తమ్మలపల్లె ఎంపీటీసీలు मैं परमिशन पे बैठा हूं सर ये बोल दूं हां व्हाट इज देयर द मेमोरी इज आल्सो सर हम चाहते कि पता नहीं देर पर कोई कंसोल भी है तो मैं सुपर पास उसको और फीडिंग करना जरूरत हो लेता मेल विल सर बट मोर पॉइंट्स सपोर्ट करना है मार्केट में तो इंफॉर्मेशन में माओं का क्या परमिशन का डेट चेंज है सर

సభ సమావేశం తమ్మలపల్లి మండల ఎంపీపీ గారికి కానీ ఎంపీడిసీలకు కానీ సర్పంచ్లకు కానీ తెలియజేయకుండా అంటే ప్రజాప్రతినిధుల అనేది విలువ అనేది లేకుండా ఇది ప్రజాస్వామ్య దేశమో లేదంటే నియంతృత్వ దేశమో ఇది నియంత్ర పరిపాలన నియంత్ర ప్రభుత్వమో తెలియదు కానీ ఈరోజు తమ్మాలపల్లి సర్వసభ సమావేశం ఒక ఎంపీపీ పర్మిషన్ లేకనే ఎంపీపీ యొక్క లేకనే ఎంపీడీఓ గారు మీటింగ్ పెట్టేయడము మీటింగ్కి వచ్చి ప్రజాప్రతినిధులు పిలవడం కానీ ఏమి కానీ జరగలేదు దానిపైన ఈరోజు తమ్మలపల్లి మండల ప్రజాపరిషత్తులోకి పోలీసులు కానీ అధికారులు కానీ ప్రజాప్రతినిధులకి ఏమాత్రము విలువ ఇలేదు కాబట్టి ఈరోజు మా యొక్క సమస్యలను మాకు జరిగినటువంటి ఆడ జరిగిన సంఘటనను మన సబ్ కలెక్టర్ గారికి మేము ఈరోజు మెమదం ఇచ్చి తెలియజేయడం అయినది ముఖ్యంగా ఈరోజు సంబలపల్లి మండలము సంబల్లపల్లి అభివృద్ధి ప్రతి ఒక్కరికి తెలుసు రాష్ట్రంలోనే తమ్మల్లపల్లి తాలూకా ఈ ఐదు సంవత్సరాలు ఎంతో అభివృద్ధి అయింది ప్రతి ఒక్కరికి తెలుసు ఈరోజు తమ్మల్లపల్లి మండలలో ఒక మల్లికార్జున స్వామి కావచ్చు పెద్దేరు ప్రాజెక్ట్ కావచ్చు ప్రతి ఊరికి రోడ్లు వేయడం కావచ్చు రాజనీతి సౌకర్యం కావచ్చు ఇంత అభివృద్ధి జరిగితే ఈరోజు రోజు వచ్చిన ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఏడు ఏడు సమ ఏడు నెలలు అయింది ఏడు నెలలో అభివృద్ధి చేసే దశగా పోకుండా ఈరోజు మండలంలో ఉన్నటువంటి ఆ ఫండ్స్ను పది మంది పది పల్లెలకు పది ఊళ్ళకు అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో మా భార్య ఎంపీపీ గారు మేము మా ఎంపీలు సర్పంచ్లు కలుసుకొని అభివృద్ధి పాటలో పయనించడానికి మేము ముందుకు పోయి చేయాలనుకుంటే ఈరోజు ఆ ఫండ్స్ను రిలీజ్ కాకూడదనే ఉద్దేశంతో ఆ యొక్క అభివృద్ధిని అడ్డుపడాలనే ఉద్దేశంతో ఈరోజు తెలుగుదేశం పార్టీ కావచ్చు మిత్రపక్షాలు కావచ్చు ఈరోజు మండల ఆఫీసులోకి పోయి దౌర్జన్యాలు దౌర్జన్యానికి దిగి కట్లూర్ మరియు టంచర రాడ్లు తీసుకొని పోయి ఈరోజు ఎంపీపీ ఎంపీటీసీలు కానీ ఎంపీపీని కానీ సర్పంచ్ కానీ పోనీ ఉద్దేశంతో పోవడం జరిగింది కాకపోతే ఆ మండల్ మీటింగ్ గురించే మాకు ఇంతవరకు మెసేజ్ లేదు ఇంతవరకు మాకు తెలియజేయలేదు కాబట్టి ఏదైనా కానీ ఒక ప్రజాప్రతినిధి అయిన తర్వాత ఆ ప్రజాప్రతినిధికి విలువ ఇచ్చి మనము

మా ఎంపీటీసీలకు కానీ సర్పంచులకు కానీ ఎటువంటి ఇంటిమేషన్ లేకుండా కనీసం మీటింగ్ జరుగుతుందనే ఒక మెమో కూడా ఇవ్వకుండా మాకు చెప్పకుండా వాళ్ళే వాళ్ళు నిర్ణయించుకొని వాళ్ళే టీడీపీ వాళ్ళంతా నిర్ణయి నిర్ణయం చేసుకుని ఈరోజు ఏదో ఎమ్మెల్యే గారు మీటింగ్కి వస్తున్నారు ఎంపీటీసీలు సర్పంచ్ని అడ్డుకోవాలి ఎమ్మెల్యే గారు రానియకుండా చేయాలనే ఉద్దేశంతో ఈరోజు మదనపల్లి నుంచి అయితేనే మీ మండలం నుంచి అయితే మీ పది అనేక మంది నాయకులను తీసుకొని వచ్చి ఏదో మేము చేసేస్తాం మేము కట్లు రాడ్లు ఈరోజు ఎవిడెన్సులతో సహా మా దగ్గర ఉన్నాయి మీరు చేసినటువంటి అరాచకం ఈరోజు మీరు చేసినటువంటి తంబల స్లోగన్స్ ఆ అవినీతి ఎంపీటీసీలు ప్రజల కోసం పనిచేయలేదు సర్పంచులు ప్రజల కోసం పనిచేయలేదు అని మీరు అంటున్నారు ప్రజల కోసం మేము ఈ నాలుగే నాలుగు సంవత్సరాలు ఎక్కడ పని చేయలేదో మీరు ఒకసారి గ్రామాల్లో అని విచారించుకుంటే తెలుస్తుంది మీకు ఇప్పుడు అవకాశం వచ్చింది వీలైతే అభివృద్ధి చేద్దాం కలిసి రండి లేకపోతే చేత చేతకాంతనంగా మీరు సైలెంట్గా ఉంటే మాకు ఉన్నటువంటి అర్హతలతో మేము ఏదైతే సర్వసభ సమావేశం జరిగితే మాకు మా నిధులు ఏవైతే గ్రామాల్లో ఉపయోగించుకొని పది మందికి ఉపయోగపడే విధంగా మా నిధుల్ని వెచ్చించడానికి వీలుంటుంది అంతేకాదు అభివృద్ధి లేదు అభివృద్ధి లేదు అంటున్నారు మీ కళ్ళు ఏమన్నా మూసకపోయినాయా ఒకసారి తంబలపల్లి మండలంలో జరిగిన తాగునీటి సమస్యలు అయితేనేమి రోడ్లు అయితేనేమి లేదు మల్లైకొండ దారి అయితేనేమి ఎమ్మెల్యే గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని దాదాపు ముప్పై సంవత్సరాలు మన తమ్మలపల్లి నియోజకవర్గాన్ని ముందుకు తీసుకురావడం జరిగింది ఈరోజు తమ్ మన ద్వారకనాథ్ రెడ్డి గారు ప్రత్యేకమైన నిధులు తీసుకొని వచ్చి కరెంట్ ఆఫీసులు మంజూరు చేపిస్తే కరెంట్ ఆఫీసులు రద్దు చేయించారు మీరు రాగానే పదకొండు కరెంట్ ఆఫీసులు వస్తే ఎక్కడ వచ్చిన వాటర్ షెడ్ అయితేనేమి ఈరోజు జలజీవన్ అయితేనేమి ఎక్కడికక్కడ అర్హతలు ఉండేది సర్పంచులు ఎంపీటీసీలకు ఇంకా సంవత్సర కాలం పదవీ కాలం ఉన్నా కూడా వాళ్ళు వినియోగించుకోవడానికి లేదు అని చెప్పి నిధులు వెనక్కి వెళ్ళిపోయినా పర్వాలేదు చేస్తున్నది మీ నాయకులు రండి అభివృద్ధి చేద్దామని అంటే మీరు అంటున్నారు కదా అభివృద్ధి అభివృద్ధి అని అభివృద్ధి చేద్దాం రండి కలిసి రండి చేద్దాం లేదా మా పనులు మమ్మల్ని చేసుకొనివ్వండి అంతేగాని ఉన్నారు కదా ఈరోజు మీకు ఏమేమో సపోర్ట్లు ఉన్నాయి కదా అని చెప్పి మీరు లేనిపోని బయట వ్యక్తులు వచ్చేసి ఏమీ తెలియకుండా తంబలపల్లి మండలం ఆఫీస్ కూర్చొని ఆపుతాం చేస్తామంటే మేము కూడా దానికి సిద్ధంగానే ఉన్నాం చూస్తాం